ఎన్నికలు సంబంధించినటువంటి మన మండలం అతనే అటు మాట్లాడడం జరిగింది. మండలంలో ఏ గ్రామానికి పోయినా, అలాగే మండలం కాదు నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా ఆయన ఎక్కడున్నాడో అందరూ తెలుసు. ఆయన భగవతం అందరూ తెలియనోడు ఎవరు లేడు, ఎవరు అడిగినా చెప్తారు. ఆయన అన్ని పాములు వేసాను ఏలి పాములు వేసినట్టుగా ఆయన ఏదో అంటే అతని చేత మాట్లాడిచ్చారా లేకుండా ఉంటే ఈయనే మాట్లాడారా, అవన్నీ ఆ భగవంతుడికి తెలియాలా, అతనికి తెలియాలా. ఆయన రాజకీయంగా కావచ్చు, ఆయన కుటుంబం విషయం కావచ్చు, ఆయన ఆర్థికంగా ఆయనకి ఎన్ని విధాల 2024 దాకా అంటే దాదాపు ఆయనది నాది 25 సంవత్సరాల పరిచయం. నాకాడే పనిచేసినాడు. ఈరోజు ఆయన ఆలోచనలు వేరుగా ఉన్నాయి. ఆయన పార్టీని వదిలే నన్ను వదిలే ఆయన పార్టీకి పోయి బ్రహ్మాండం, దానికి ఏం ఎవరు అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, దాంట్లో ఏం తప్పు లేదు. కానీ ఆయన ఒక విడ్డూరంగా ఏంటంటే ఆయన ఇప్పటికే 4 పార్టీలు మారాడు అని అన్నారు. నేను 2004లో ప్రభాకర్ రెడ్డి గారు సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో పోటీ చేసినప్పుడు నేను రాజకీయాలు రావడం జరిగింది. అప్పుడు 2.5 సంవత్సరం అంటే నేనే మండలం పూర్తిగా బాధ్యతలు చూస్తూ ఉన్నాను. ఆ మండల బాధ్యతల్లో అందరికీ అన్ని వర్గాల వాళ్ళకి అన్ని రకంగా నా వంతు నేను చేయగలను, నేను చేసిన. నేను చాలా మంచి పొజిషన్లో ఉన్నా నేను ఆ రోజు, అది అందరికీ తెలిసిందే. నేను ఒక చిరంజీవి గారు మీద అభిమానంతో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టాడని ఇవన్నీ వదులుకొని నాకున్నటువంటి పూర్తిగా నాకున్నటువంటి హోదాలంతా వదులుకొని నేను ఆ రోజు పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరి నేను కష్టపడి పనిచేసి నాకంటూ ఒక గుర్తింపు కోసంగా నేను కష్టపడి పనిచేసాను కాబట్టి నాకు గుర్తింపు ఇచ్చారు. నాకు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వలా ఇది యువరాజు, నాకు ఇచ్చింది చిరంజీవి గారు. చిరంజీవి గారు ఆయనకు కూడా ఇచ్చింది. ఆయన రాష్ట్ర యువరాజ్యం ప్రెసిడెంట్ అయితే నేను జిల్లా యువరాజ్యం ప్రెసిడెంట్. చిరంజీవి గారు పెట్టిన భిక్ష ఆయనకి కానీ నాకు కానీ, అంతేగాని పవన్ కళ్యాణ్ వచ్చి నాకు వచ్చి పెట్టింది ఏం లేదు, పాడు ఏం లేదు. నేను అప్పట్లో ఉమ్మడి రాష్ట్రం ఉండింది, 224 నియోజకవర్గాలు ఉండేవి మనకి. 224 నియోజకవర్గాల్లో నేను చేసినటువంటి ర్యాలీ ఇది యువరాజ్యం నాకు ఇచ్చినప్పుడు నేను చేసినటువంటి ర్యాలీ 294 నియోజకవర్గాలు ఎవరు చేయలే. నేను దాదాపు 25 లక్షలు ఖర్చు పెట్టుకొని నేను చేసిన పార్టీకి నేను ఒక బూస్టప్ ఇచ్చిన. అప్పుడు దాదాపు 4-5 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా 5-6 నెలల్లోనే అప్పుడు నేను బూస్టప్ ఇచ్చిన. దీన్ని నాకు యువరాజ్యం ప్రెసిడెంట్ రావడానికి కూడా కారణం కొంతమంది నాకు అక్కడ మిత్రులు ఉన్నారు, ఆ ప్రెస్ మీట్లో కూడా ఉన్నారు, పెట్టిన ప్రెస్ మీట్లో కూడా శేఖర్ కావచ్చు, పౌజన శేఖర్ కావచ్చు, కృష్ణారెడ్డి కావచ్చు, రమణ కావచ్చు, వీళ్ళందరూ కూడా సీనియర్లు. నువ్వు నా కాడ సినిమా టికెట్లు తీసుకుపోయినోడు నువ్వు అడుక్కొని నువ్వే నా గురించి మాట్లాడేది, నేను నీ గురించి మాట్లాడడం కూడా నాకే అసహ్యం వేస్తుంది. ఎందుకంటే నిన్ను నేను పెద్దోడిని చేసినట్టు నేను నిన్ను మాట్లాడితే అనవసరంగా నేను నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లే, నీ ఆత్మసాక్షి వదిలేస్తుందా. ఇంకోటి కూడా నేను చెప్పేది ఏంటంటే మన బాలకృష్ణ గారు అసెంబ్లీలో అట్లా జగన్మోహన్ రెడ్డి గారిని చిరంజీవి గారిని విమర్శిస్తే దాని గురించి ఒక్క ముక్క మాట్లాడాల. ప్రెస్ మీట్ పెట్టకముందే జరిగింది అది. దాని గురించి చిరంజీవి గారిని అని దాని గురించి ఏమి మాట్లాడాల. ఆయన మామూలుగానే ఆయన ఎవరో చెప్పారు, దాని ప్రకారంగా ఆయన మాట్లాడుకుంటూ పోయాడు. నేను ఈరోజు మీరు అడిగారు కాబట్టి ఖచ్చితంగా బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యల్ని నేను రాష్ట్ర రైతు విభాగ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధిని నేను ఖండిస్తున్నాను. తప్పకుండా ఆయన క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మా పార్టీ నాయకులు చెప్పాలి. ఆ యొక్క పదాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అన్న పదాన్ని కూడా నేను మాట్లాడదలుచుకోవటం, ఎందుకంటే ఆ పదం నా నోట్లోంచి నేను చెప్పలేను. అలాగే చిరంజీవి గారిని కూడా అన్న పదాన్ని నేను చెప్పలేను. ఎందుకంటే చిరంజీవి గారికి నేను ప్రత్యేకంగా నేను అభిమాని, ఇప్పుడు కూడా అభిమాని, నేను దాన్ని ఖచ్చితంగా ఒప్పుకుంటాను. ఎందుకంటే నాకు ఆయన ఈరోజు కూడా గౌరవం. అది ఆ యొక్క దాంట్లోంచి పుట్టినోడు నువ్వు కనీసం ఒక మాట కూడా నువ్వు లేకుండా చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఎవరు అసలు పవన్ కళ్యాణ్? ఏమన్నా సినిమాలు కొని అన్నీ చేసి నష్టపోయాము. నువ్వు ఊరికే పై పైన మాటలు చెప్పినోడు. మేము అన్ని రకాలుగా పార్టీకి ప్రజారాజ్యం కావచ్చు, అన్ని రకాలుగా చాలా డబ్బులు తగలేసుకున్నాం. దాదాపు ఆ రోజులో 2007లో బయటకు వచ్చా, 2009 ఎలక్షన్ దాకా నేను కూడా టికెట్ ఆశించిన వాడినే కోవూరు కాన్స్టిట్యున్సీకి. దాదాపు అప్పట్లోనే 1,50,00,000 తగలబెట్టుకున్నాడు. నేను ఏ రోజు కూడా చిరంజీవి గారి గురించి విమర్శించలే, నాకు టికెట్ లేదని కూడా నేను ఇప్పుడు బాధపడలా. బాధ అంటే కొంత బాధ ఉంది కాబట్టి బాధపడ్డాం. నేను చెప్పేది ఒకటి, ఆల్రెడీ ఇంకొకటి ఇంకా ఇంకా ఇంకో విచిత్రమైనటువంటి ఒక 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 పదం వాడాడు. నేను పార్టీలు మారానంటే నేను చెప్తానండి, నేను ఆల్రెడీ ప్రజారాజ్యంకి పోయినాను. తర్వాత నేను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరాను. మళ్ళీ నేను వైసీపీకే వచ్చాను. మళ్ళీ 2014లో నేను ఎందుకు టీడీపీ పోవాల్సి వచ్చిందంటే, నా సొంత మామ ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీ పోయారు. నాకు ఆప్షన్ లేదు, నేను బంధు, నాకు సొంత బంధువు, ఆయన ఎంపీగా వేశారు, నేను పోవాల్సి వచ్చింది. అంతేకాని నాకు ఇష్టపడి నేనేం పోలా. ఈ రోజుకైనా ఆ రోజుకైనా నాకు ఎన్టీఆర్ గారంటే గౌరవం, రాజశేఖర రెడ్డి గారంటే అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారంటే అభిమానం. ఆ పార్టీలను కొనసాగాలనుకున్నాము. కానీ కొన్ని విధి రాత వల్ల మేము పోవాల్సి వచ్చింది. దాని తర్వాత మళ్ళీ నేను ఈరోజు దీంట్లోనే మళ్ళీ వైసీపీకి నేను రావడం జరిగింది. నేను ఇకనైతే మారేదంటూ ఏముండదు. ఏ పార్టీ ఖచ్చితంగా నా యొక్క రాజకీయ ప్రస్థానం దీంట్లోనే ముగిస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ముగిస్తుందని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. నేను ఇంకోటి కూడా ఏం చెప్పదలుచుకుంది అంటే, నీలాగా గంగపట్నంలో నీతో ఉండే వాళ్ళందరినీ వాడావు, ఒక్కడి ఈరోజు నీకు లేడు. అంటే నేను అభిమానించేవాడిని, చిరంజీవిని అభిమానించేవాడిని కాబట్టి నేను రాజకీయంగా ఎదుగుదలను కూడా నేను తగ్గించుకొని నేను చిరంజీవి గారితో పోయా. అలాగే కొంత బంధుత్వ విలువలు ఉన్నాయి కాబట్టి ఆ విలువలతో మామతో పాటు నేను టీడీపీ పోయా. నేను ఆత్మ చంపుకొని నేను కొన్ని కొన్ని చేసిన, నీలాగా అందరినీ వాడుకొని ఈరోజు నువ్వు గంగపట్నంలో ప్రతి ఒక్కరిని వాడి నువ్వు నెల్లూరులో చేరి ఈరోజు ఏదో నువ్వు కులకుతున్నావు తప్పితే నీకంటూ ఏ ఏ ఏ కోసానా నువ్వు నన్ను విమర్శించావు చూసావా, నీకు ఆల్మోస్ట్ గంగపట్నంలో ఎంట్రీ లేదు. ఈరోజు మొత్తం మీద అందరు చూస్తున్నారు. నాకు చాలా మంది ఫోన్లు చేశారు, అన్న మేము మాట్లాడతాం మాట్లాడతాం. నేను ఒకటే చెప్పిన, వాడిని ఎందుకు పెద్దవాడిని చేస్తారు, మనం మాట్లాడి వాడిని పెద్దవాడిని చేయాల్సిన అవసరం లేదు. వాడి కర్మ వాడు పడతాడు. అన్నిటికీ భగవంతుడు చూస్తున్నాడు. వాడు ఏ విధంగా నా దగ్గర ఉన్నాడో అందరూ తెలుసు. వాడు బాధ వాడు చెప్పినట్టు ఈ రోజు కూడా ఆ మళ్ళీ ఆయన వాడు కూడా అనకూడదు, ఆయన పెద్ద ఆయన ఉన్నట్టున్నాడు ఇప్పుడు ఆయన. ఈ రోజు కూడా ఆ ప్రెస్ మీట్ ద్వారా కూడా నా ద్వారానే వాడికి ఏదో ఉపయోగపడేటట్టుంది ఆయనకి. అంటే అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నాను నేను అతనికి. అది ఏ పూర్వజన్మలో నేనేమన్నా బాకీ ఉన్నట్టున్నా, ఆ బాకీని జన్మ తీర్చుకోవాల్సి వచ్చినట్టుంది ఆయనకి. సరే మంచిదే. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మేము ఊరుకోము. ఆయన తప్పు చేస్తుంటే ఆయన్ని విమర్శించడం ఏమన్నా తప్ప? అది ఊరుకోమంటే ఏం చేస్తారు నాకేం అర్థం కాదు. అంటే ఏమన్నా మళ్ళీ ఇంట్లో మీద ఇళ్ళ మీదకి వచ్చామని దాడి చేసాము మమ్మల్ని ఏమన్నా గందరగోళం చేసి కొట్టేసి పోతారా ఏంది? ఊరుకోమనంటే మేమేం చెప్పినాం దాని గురించి నువ్వు ఆలోచన చేసి నిజమా అబద్ధమా మేము అడిగింది ఏంది? ఎవరు ఇప్పుడు రైతులు దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నారు. టమాటా పరిస్థితి ఈ మధ్య చూడండి ఎట్లా ఉందో. ఏ పంటకి గత ఏ 6 నెలలుగా ఏ పంటకి ఏ గిట్టుబాటు ధర వచ్చింది, ఏ పంట వల్ల రైతులు బాగుపడ్డారు, దాని గురించి ఏమైనా స్పందించినారంటే స్పందిలా.
ఒక హీరో కట్టలేదు.
యూరియా గురించి స్పందించరు. యూరియా ఈ రోజు కూడా కొరతే. మేము చెప్పేది కాదు, వాళ్ళు ఆల్రెడీ రైతులు వాళ్ళు సేద్యం చేసుకునేవాళ్ళు, వాళ్ళు గుయ్యో మరో అంటున్నారు.
40 తోటలు ఎక్కువ తోటలు ఎక్కువ.
నిరుద్యోగులు అయ్యో కుర్రో మరో అంటున్నారు. అన్ని వర్గాల వాళ్ళు కుర్రో మరో, అన్ని వర్గాల వాళ్ళు కుర్రో మరో అంటున్నారు. ఆయన నువ్వు ఆ షూటింగ్లు బొచ్చ భోషానం ఆపి ఆయన చెప్పినట్టు హరిహర వీరమల్లు పార్ట్ 2 లేకుండా అంటే నువ్వు వచ్చే రోజుల్లో అంటే ఉస్తాద్ భగత్ సింగ్లో వీటి మీద నువ్వు పెట్టేసిన దృష్టి కన్నా వచ్చి నువ్వు దీని మీద దృష్టి పెట్టి జనాల్ని, నీకు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నావు, నేను ప్రజలు నిన్ను నమ్మారు. నేను ఇంకోటి కూడా ఖచ్చితంగా చెప్పానంటే నువ్వు చంద్రబాబు నాయుడు చెప్పిన దానికంటే నేనున్నాను, నేనున్నాను, ఏ పని ఏ హామీలైనా నేనున్నానని చెప్పినావు. బీజేపీ వాళ్ళు విమర్శించడానికి మాకు ఈరోజు రైట్ లేదు, ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టోని పట్టుకోవాలి, అసలు నమ్మే పరిస్థితి ఎప్పుడు లేదు. నీ ద్వారానే కదా నువ్వు నేనున్నావంటేనే నీకు నిన్ను నమ్మారు కదా. ఆ నమ్మిన దానికి నువ్వు వచ్చి ఏదో మాట్లాడి జనాలకి ఏదో న్యాయం చేయవని అడుగుతుంటే ఆయన మాట్లాడితే మేము ఒప్పుకోము, ఆయన మాట్లాడితే మేము చించేస్తాం. నేను చెప్పేది ఒకటే, ఈరోజు వేమిరెడ్డి కుటుంబం అనేది ఒక పెద్ద బ్రాండెడ్ ఉన్నట్టు కుటుంబం. ఇటువంటి పనికి వాళ్ళందరూ చుట్టూ చేరిన తర్వాత వాళ్ళు ఈ స్టేజ్లో ఉండేవాళ్ళు ఈ స్టేజ్కి వచ్చేసారు. వీళ్ళ దెబ్బకి కాన్స్టిట్యున్సీలో పూర్తిగా వాళ్ళకి ఎంత నెగిటివ్ అనేది ఏర్పడిందంటే వాళ్ళు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన మంచి మంచి పనులే చేశారు. ఇటువంటి వాళ్ళు తయారయ్యి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చేస్తారు, లాస్ట్కి ఇది ఇక్కడ తీసుకొచ్చేస్తున్నారు, కిందకి ఇది వేసేస్తున్నారు వాళ్ళు. ఇప్పటికైనా కలమలుచుకోవాలని చెప్తున్నాను నేను. నాకు ఆ కుటుంబం అంటే గౌరవం, ఈపీఆర్ గారు అంటే ఆయన చేసినటువంటి పనులు అంటే కూడా నాకు చాలా, అంటే సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్లో ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ రాజకీయాల్లో లేనప్పుడు కానీ ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేశాడు. ఆయన మీద అభిమానం అట్లానే ఉంది. నేను చెప్పేది అంటే ఇటువంటి వాళ్ళ వల్ల అనవసరంగా మీరు కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న శాసనసభ్యురాలు కావచ్చు, ప్రశాంతమ్మ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా వీళ్ళ వల్ల ఇబ్బంది పడుతుంది. నేను ఒక్కసారి మేము కోరుకునేది ఏంటంటే ఎమ్మెల్యే గారిని వీళ్ళ మంది ఒకసారి నిఘా పెట్టండి, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు ఏందనేది వీళ్ళ మంది పెడితే ఖచ్చితంగా మీకు మంచి జరగద్దని నా యొక్క అభిప్రాయం.